ఎందరో ధీర వనితలకు, వీర మహిళలకు పుట్టిల్లు మన తెలంగాణ. అత్యంత సుందరమైన మన తెలంగాణలో ఇప్పుడు మొట్టమొదటిసారిగా కనీ విని ఎరుగని రీతిలో ప్రపంచ సుందరీ పోటీలు జరుగుతున్నాయి. ప్రపంచంలో ఐదు ఖండాలకు చెందిన సుందరీమణులను ఆహ్వానించి మరువలేని ఆతిథ్యమిచ్చిన వైనం మన తెలంగాణ తల్లి మాతృ హృదయానికి నిదర్శనం. ఒకవైపు తెలంగాణ సాంస్కృతిక సంప్రదాయాలు, మరోవైపు ప్రపంచ దేశాల అందాల సుందరీమణుల పోటీలు. ఇది మన దేశానికి, తెలంగాణ రాష్ట్రానికి తలమానికం. మే పదవ తారీఖు హైదరాబాద్లో అంగరంగ వైభవంగా ప్రారంభమైన ఈ కార్యక్రమం మే ముప్పై ఒకటిన హైటెక్స్ హైదరాబాద్లో గ్రాండ్ ఫినాలే జరగబోతోంది.